హలో అండి, నేను నూర్జహాన్. మొదటిగా మొదలైన మన రేగిపళ్ళండి ఇవి. చూసారా, సీడ్లెస్. ఈ కాయ అంతా సీడ్లెస్ కాయ. ఫస్ట్ టైం హార్వెస్ట్ ఇవైతే. అదిగోండి, చెట్టు నిండా కాయలున్నాయి. ఇది సీడ్లెస్ అనమాట ఈ చెట్టు. ఇక్కడ రోజు కొన్ని అయితే కోసేస్తూనే ఉన్నాము, బాగా పండుతున్నాయండి. ఇలా రావాలి చూసారా, లైట్ గ్రీన్ కలర్ వస్తే చాలా టేస్టీగా ఉంటాయి. అదిగోండి అట్లా. ఇది సైజు చూడండి, ఇంత పెద్ద సైజు ఇవి. ఇంకా అక్కడంతా ఉన్నాయి. అటు సైడ్ కొయ్యటం కొంచెం కష్టమే, చూడాలి. పైన అంత ఉన్నాయి. ఈరోజు మీకందరికీ ఏమేమి ఉన్నాయి పండ్లు కూరగాయలు చూపించి హార్వెస్ట్ చేస్తానండి. ఒకసారి చూపించేస్తాను, గార్డెన్ అంతా కూడా చూపిస్తాను. ఈ హార్వెస్ట్లన్నీ చూస్తూనే ఉన్నారు కదా మీరు, కంటిన్యూ హార్వెస్ట్ చేస్తూనే ఉంటాను. నేతి బీర కానీ, బీరకాయలు కానీ, గుత్తి బీర, దానిమ్మ అయితే ఇక లాస్ట్ కాయలన్నీ కోసేసేయాలి. ఇప్పుడు కాయలు కోసేస్తే నెక్స్ట్ కొమ్మలన్నీ కట్ చేసేయాలండి. కొమ్మలు కట్ చేస్తే కొత్త చిగుర్లు వచ్చి మళ్ళీ పూత పిండి వస్తుంది. ఈరోజు ఇక్కడ అరటి చెట్లు చూసారా, అరటి చెట్లన్నీ తీసేసాను ఈరోజు ఇక్కడ. ఇదిగోండి, వానపాములంతా అరటి చెట్లలోకి వెళ్ళిపోతున్నాయి అనమాట. కింద గడ్డలంతా తొలుచుకొని లోపలికి వెళ్ళిపోతున్నాయి. తర్వాత నీడ ఎక్కువైంది. ఇక్కడ ఆవకాడ ఉంది కదా, ఈ ఆవకాడ ప్లాంట్కి కూడా నీడ అయిపోయింది. అన్ని చెట్లకి నీడ వస్తుంది. ఇక్కడ జామ, సపోటా ఇవన్నీ నాటాను. ఆ నిమ్మ చూడండి సరే, ఇప్పుడే మొగ్గ స్టార్ట్ అయింది. మల్లెపూలు కూడా పూస్తున్నాయండి. ఆ మొక్కకైతే మల్లెపూలు పూస్తున్నాయి ఇప్పుడు. ఇది ఇప్పుడు మొగ్గ స్టార్ట్ అయింది. పెద్ద పువ్వు, బొంతు మల్లె అంటారు కదా, అంత పెద్ద ఫ్లవర్ అనమాట ఇది. ఎంత కాయలు కోసేయాలండి, కోసి చూపిస్తాను. ఎందుకంటే ఒకసారి గార్డెన్ అంతా చూపించి ఏమేమి ఉన్నాయో మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసి కాయలు కోస్తాను. చాలా టైం పట్టిద్దండి కోయటానికి, అందుకని. చూసారా కిందకే ఉంది, అలా కింద కిందకే ఉంటాయి కదా రేగు కొమ్మలు. ఇవన్నీ కోసేసేయాలి. ఓ రాలిపోతున్నాయి. ఇవి కోయటం ఈరోజు చాలా టైం పట్టిద్ది. అన్నీ కోసేయాలండి, అన్నీ పండిపోయినాయి. ఇంకా వన్ డే ఉంటే రాలిపోతాయి. ఇక్కడ గులాబీ ఇదంతా చూశారు కదా, అరటి చెట్లన్నీ తీసి ఇంకో ప్లేస్లో నాటేశాను. గెల వచ్చింది కదా, గెల తీసేసిన తర్వాత ఇక మిగతా పక్కనున్న చిన్న చెట్లన్నీ తీసేసాను అనమాట. ఇప్పుడు చూడండి ఎండ అంతా బాగా పడుతుంది. ఈ గులాబీ ఇలా సీదా పైకి లేపి కట్టేసాను. ఈ అల్లుడు గులాబీ ఫ్లవర్స్ చూసారు ఎంత బాగా వస్తున్నాయో. తర్వాత ఇక్కడ గుత్తులు గుత్తులు ఈ ఫ్లవర్స్ అయితే ఎంత పెద్ద గుత్తి వచ్చిందో చూసారా. అదిగోండి ఇవంతా పింక్, ఇక్కడ ఎల్లో. ఇవన్నీ చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో చెప్పాను. అన్నీ 7 ప్లాంట్స్ గులాబీలు ఒకే చాట నాటేశాను అనమాట. ఫ్యాషన్ ఫ్రూట్స్ ఇక్కడ చూపిస్తాను. ఫ్యాషన్ ఫ్రూట్స్ ఇవి రాలిపోయినాయండి. ఇది రాలిపోయింది, ఇక్కడ ఉంచాను. సైజ్ చూసారు ఎంత పెద్ద సైజు వస్తున్నాయో. అటు సైడ్ అంతా ఉన్నాయి, అటు సైడ్ చూపిస్తాను. ఈరోజు కొంచెం గార్డెన్ చూపిస్తానండి మీకు ఐడియా కోసం. మళ్ళీ వస్తుంటే ఇక్కడే పక్కనే కనిపిస్తున్నాయి అన్నమాట ఇవి. అయిగోండి కిందకి కొమ్మలు బాగా కిందకి పడిపోయినాయి. ఇది కోసేసేయచ్చు. పెద్ద సైజ్ అండి, సీడ్లెస్. దీంట్లో సీడ్ ఉండదు, ఉంటుంది సీడు కానీ మెత్తగా ఉంటుంది అనమాట. మనం కొరికి తినేసేయచ్చు, అలా ఉంటుంది. పడిపోతున్నాయి, రాలిపోతున్నాయి. ఫ్యాషన్ ఫ్రూట్స్ ఇక్కడ మడిలో ఒక మొక్క నాటాను. ఆ పైనంతా కాయలండి, సైడ్ అంతా వస్తున్నాయి. ఫస్ట్ కాపు ఇక్కడ ఇంకొక 1 వీక్ అయితే కలర్ వచ్చేస్తాయి ఇవి. ఇంకా పైన కూడా లైన్గా ఏలాడుతున్నాయి తోరణం లాగా. ఇది ఫస్ట్ కాపు కాబట్టి కొన్ని కాయలు ఒక 10-20 కాయలు దాకా పడ్డాయి. ఇక్కడ ఫ్యాషన్ ఫ్రూట్స్, ఇదంతా రేగు. ఆ రేగు కాయలు అయితే చాలా పెద్ద పెద్దగా అయినాయి, అవన్నీ కొయ్యాలి. జామ ఇక్కడ చూసారు, గుత్తులు గుత్తులు జామకాయలు, ఒకే కొమ్మకి 5 కాయలు. ఇక్కడ ఇది బత్తాయి మొక్క అండి.
ఇక్కడ మీకు చూపించాలి ఒకటి. నేను ముందు వీడియోస్లోనే చెప్పాను, నేను ఈ చూడాలి ఇదేంటో కాయలు ఇంకా రాలేదు. 3 ఇయర్స్ ఇప్పుడు ఈ మొక్క నాటి 3 ఇయర్స్ అయింది. రామాఫలం అండి ఇది, రామాఫలం చూశారు కదా, గుర్తుపట్టేశారు. అంత చెట్టు అయింది, కాయ రాలేదు, ఎప్పుడు వస్తుందో చూడాలి అనుకున్నాను కదా, మీతోటి చెప్పాను కూడా. ఇక్కడ చూడండి కాయలు కనిపిస్తున్నాయి. నేను ఈరోజే చూశానండి ఇది. ఇదిగోండి కాయ ఫస్ట్ టైం. తర్వాత ఇక్కడ ఒక కాయ ఉంది, ఇక్కడ చూపిస్తాను. అదిగోండి కాయ చూసారు అక్కడ. ఇది కాయట్లేదు అని అనుకున్నానో లేదో కాయ మొదలైపోయిందండి. 2 కాయలు కనిపించినాయి. అటు సైడ్ ఏమన్నా లోపలికి ఉన్నాయేమో, ఇంకా నాకైతే ఇప్పుడు ప్రస్తుతానికి 2 కాయలే కనిపించినాయి, ఇంకా వెతకాలి. పిన్ అయితే స్టార్ట్ అయింది. ఇంతవరకు అస్సలు పూత వస్తుంది కానీ అంతా రాలిపోయిందండి. 2 ఇయర్స్ నుంచే స్టార్ట్ అయింది. 3 ఇయర్స్కి కరెక్ట్గా కాయ నిలబడింది చూసారా. పోయిన వీడియోస్లోనే నేను ఒక వీడియోలో చెప్పాను, మీకు చూపించాను కూడా మొక్కని. ఇక్కడ ఒక ఫ్యాషన్ ఫ్రూట్ ప్లాంట్ చూసారా, అదిగోండి అక్కడ 1 ఇయర్ లోపే కాయలు వచ్చేస్తున్నాయి చక్కగా. మీరు ఫ్యాషన్ ఫ్రూట్స్ ఈ గింజలు వేసుకుంటే, గింజలతోటేనండి విత్తనం వేసిన చెట్టే ఇది, కొన్న మొక్కలు కాదు. గింజలు వేసిన తర్వాత అవి పెరిగి పెద్దగా అయ్యి 1 ఇయర్లోనే కాయలు కాస్తున్నాయి. అవి అక్కడ ఉన్నాయి చూసారా కాయలు. ఈ అరటి చూసారా, మొత్తం తెచ్చి ఇక్కడ సెట్ చేసేసాను. అరటి ఇక్కడ ఇక్కడ సెట్ చేశానండి. ఈ మడిలో కూడా తీసేసేయాలి ఆ అరటి. వేరే పండ్ల మొక్కలు ఏమన్నా వేయటానికి ప్రయత్నం చేయాలి. బొప్పాయి సైడ్ కొమ్మకు వచ్చిన బొప్పాయి అండి అవి. అవి కూడా చూసారా బాగా చుట్టూత బాగా పడ్డాయి దీనికి. ఇక్కడ ఒక జామ అంజీర్, అంజీర్ కాయలన్నీ నిన్నే ఒక 4-5 కాయలు దొరికితే తినేసేసాం. అదిగోండి అక్కడ ఒకటి ఉంది, అటు వెళ్ళి కోస్తాను. అయిపోయినాయి అనుకున్నాను, ఇప్పుడు కనిపించినాయి. మనం అలా చూస్తూ ఉంటే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. వావ్, అదిగోండి ఈ చెట్టుకి అక్కడ ఒకటి ఉంది. ఈ 4 కూడా అయిపోయినాయి, కోసేయాలి ఇప్పుడు. ఈ కోసేస్తాను. 5 కాయలు, ఈ 4 కాయలు, అక్కడ ఒకటి 5 కాయలు కోసేయచ్చు. ఇది ఈ చెట్టు నుంచి నేను, ఓ ఇక్కడ చూడండి అక్కడ ఒకటి ఉంది. అవి చూసారా అన్నీ అయిపోయినాయి, చెట్టులు లేవు అనుకున్న టైంలోనే అవి అక్కడ ఒకటి అక్కడ ఒకటి కనిపిస్తూనే ఉంటాయి అన్నమాట. అదేనండి మన ప్రకృతికి ఉన్న అనుబంధం.
ఈ 5 కాయలు ఒకటి 6 కాయలు వచ్చేసినాయి. నిన్న ఒక దగ్గర దగ్గర చాలా కాయలే కోసేసామండి. చాలా కాయలు కోసి అంటే పండిపోయినాయి బాగా, కోసేసి తినేసాము. ఇప్పుడు చూస్తే చెట్టుని ఏమీ లేవు. కొత్త చిగుర్లు చూసారు మళ్ళీ ఎలా వచ్చేసినాయో. మొత్తం చెట్టు అంతా కొత్త చిగుర్లు, కొత్త కొమ్మలు. ఇక మళ్ళీ కాయ స్టార్ట్ అయిపోద్ది. అదిగోండి, ఈ కొమ్మ గురించి చెప్తున్నాను కదా నేను. ఇక్కడ ఒక చెట్టు నాటేసి చూడండి, ఇది ఈ చెట్టుకు అంటు కట్టి నాటిన మొక్క. ఇది ఎంత బాగా కాయలు కాస్తుందో, ఇది కూడా గుత్తులు గుత్తులుగా. అదిగోండి, అలా మీరు అంట్లు కట్టుకోవచ్చు. గులాబీలు చూసారు ఎంత అందంగా ఉన్నాయో. వైట్ మందారం, ఇక్కడ ముద్ద మందారం, కుంకుమ మందారం అంటారు కదా, చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి. ఈ మిరప చూడండి, కోసేసిన తర్వాత మొత్తం కోసిన తర్వాత మళ్ళీ పూత స్టార్ట్ అయిపోయింది. పూత పిందే మళ్ళీ. అదిగోండి, వాళ్ళు ఎంత వచ్చేసినాయో చూసారా కొమ్మలు. దానిమ్మ అంతా కొయ్యాలి. ఇది చూసారా తమలపాకు ఎలా అల్లిచ్చానో, దానిమ్మ చెట్టుకు అల్లిచ్చానండి. అదిగోండి, ఈ కొమ్మలు ఈ సపోటా చెట్టుకి అలా పట్టేసుకొని రూట్స్ లోపలికి వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ చూడండి, ఈ రూట్స్ అన్నీ లాగేసాను. ఈ రూట్స్ అంతా సపోటా చెట్టులోకి వెళ్ళిపోతున్నాయి. ఈ తర్వాత కొన్నాళ్ళు అయితే అసలు లాగటానికి కూడా రాదని చెప్పి తీసేసి ఇటు సైడ్ సెట్ చేసాను చూడండి, ఇట్లా లైన్గా అలా వెళ్ళిపోద్ది. నీడలో ఉండాలని చెప్పాను కదా. దానిమ్మకాయలు చూసారా ఎన్ని ఉన్నాయో, కోస్తూ ఉంటే వస్తూనే ఉన్నాయి. ఎన్ని ఉన్నాయో చూడండి ఇక్కడ అంతా. ఇవన్నీ కోసేసేయాలి, కోసేసి కట్ చేసేసేయాలి. అక్కడ అవిగోండి, అక్కడ ఇప్పుడు వర్షాకాలం అయిపోయే టైంలో ఇలా బ్లాక్గా అవుతాయి కొన్ని కాయలు అయితే చాలా వరకు పగులుతున్నాయి. అవి ఎక్కువ లోపల గింజ పెద్దగా అయిపోయి పగిలిపోతున్నాయి. అయిగోండి, అక్కడంతా కూడా అలాగే ఉంది పరిస్థితి, పగులుతున్నాయి. అయిగోండి, కోసేసేయాలి. కోసేయటం లేట్ అయితే పగిలిపోతాయి. చాలామంది పగిలిపోతున్నాయండి ఏంటి రీజన్ అని చెప్తున్నారు. లోపల విత్తనం ఆ టైంకి మనం కొయ్యకపోతే విత్తనం ఇంకా పెరుగుతూ ఉంటుంది, లోపల డెవలప్ అవుతూ ఉంటుంది. ఈ కాయ లోపల పైన స్కిన్ పగిలిపోద్ది అనమాట. అది సహజమే. అప్పుడే కోసేసుకోవాలి ఫాస్ట్గా. ఇవ్వండి ఎన్ని కాయలు ఉన్నాయి చూసారు ఈ చెట్టుకి. ఇవన్నీ కోసేసేయాలి. కోసి చూపిస్తాను. సపోటా కాయ అయితే ఒక్కటి దొరికింది.
ఓ ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి సపోర్ట్. ఇవి దానిమ్మ, ఇక్కడ దానిమ్మ, అక్కడ దానిమ్మ, అక్కడ ఆ రెండు చెట్లకి కోసేసాను. ఈ రెండు చెట్లకి ఇంకా ఉన్నాయి అన్నమాట. కోసేసి కాయలన్నీ కోసేసి ఆ పై కొమ్మలు ఉన్నాయి చూసారు, అవన్నీ కట్ చేస్తే మళ్ళీ కొత్తగా చిగుర్లు వచ్చి పూత వస్తుంది. పీనట్ బటర్ అదిగోండి అక్కడ పైన ఉన్నాయి, ఈ సైడ్కి ఉన్నాయి, అక్కడ అదిగోండి రెడ్ కనిపిస్తున్నాయా, అక్కడ ఉన్నాయి. ఇవి కంటిన్యూ కాసేటట్టుంది. చాలామంది అడుగుతున్నారు ఎందుకు ఇయరంతా కాస్తాయి అని. కాసేటట్టే కనిపిస్తున్నాయి అండి. మళ్ళీ చూడండి పూత పిందె, మళ్ళీ కొత్త పూత కూడా వస్తుంది ఆ పైన చూడండి. అయితే చాలా టేస్టీగా ఉందండి. ఇప్పుడు ఇది ఈ కాయ కోస్తాను కదా, ఇప్పుడు ఈ కాయ కోసి వన్ డే తినకూడదు. ఇప్పుడు ఇది కొంచెం గట్టిగా ఉంటుంది. రేపటికి చూడండి అసలు ఎంత మెత్తగా అయిపోయి ఎంత టేస్టీగా ఉంటుందో కాయ. మనం కొన్ని పండ్లు, మనం వేసుకోగలిగిన పండ్లు కూడా కొన్ని మిస్ అవుతూ ఉంటాము. ఈ పండు గురించి అయితే మనకి ఇప్పుడే తెలిసింది. ఇప్పుడు తెలిసిన తర్వాత మనం నాటిన తర్వాత అసలు ఎంత టేస్టీగా ఉంటుందో. ముందు స్టార్టింగ్లో ఏం అర్థం కాలేదనమాట, గట్టి గట్టిగా అలా తిన్నాం. అదిగోండి గట్టిగా ఉన్నప్పుడు తినేసరికి అవి ఏందో ఒక టేస్ట్ తేడా కనిపించింది. మెత్తబడాలి, స్కిన్ మెత్తబడి తింటే ఆ లోపల విత్తనం కూడా తినొచ్చండి. విత్తనం కూడా మనకి వేరుశనగ పప్పు తిన్నట్టే ఉంది. ఆ సీడ్ కూడా తినేసేయచ్చు. ఈ గులాబీలు చూసారు, గుత్తులు గుత్తులు. అదిగోండి అక్కడ ఇవి పక్షులు ఆకులన్నీ తినేస్తున్నాయి, హోల్స్ పెట్టేస్తున్నాయి. మంచి స్మెల్ వస్తుంది. ఇదైతే ఒక పెద్ద గుత్తే ఉంది. ఎన్ని పూలు చూడండి, 5, 10, 15, దగ్గర దగ్గర 20 పూలు ఉన్నాయండి ఒకే కొమ్మకి. ఇవి పంపర పనస, ఆ రెండు కాయలు పోయొచ్చేమో చూడాలి, చూసుకొస్తాను. లైట్ వెయిట్ వచ్చేసిందంటే కోసేసేయచ్చు. సపోటా అదిగోండి ఒక కాయ దొరికింది. లోపల ఎక్కడోక్కడ ఒక కాయ, ఒకటి రెండు కాయలు ఉంటూనే ఉంటాయి. ఇది పండిందనమాట, అందుకే కోసాను.
ఎల్లో ముద్ద మందారం ఎంత అందంగా ఉంటుందండి, ఎల్లో కలర్లో చాలా బాగుంటుంది. మొక్కలు చూసారు ఎన్ని మొక్కలు. మామిడి మొక్కలు కొన్ని మడుల్లో సెట్ చేసేసాను. ఇంకా ఇది ఒకటి ఉంది, ఇంకా కొన్ని మొక్కలు ఉన్నాయి, అవి కూడా ఖాళీ చేసి వీటిని వేయాలి. ఓ ఇక్కడ నిమ్మ, బత్తాయి నిమ్మ అటు సైడ్ వెళ్ళి చూపిస్తాను మీకు. చూసారా అక్కడ కూడా ఎంతంత పెద్ద సైజు కాస్తున్నాయో. ఇవ్వండి, కొమ్మలు బాగా పెరిగిపోయినాయి, బాగా డెవలప్ అయిపోతున్నాయి. చివర్లో కట్ చేద్దాం అనుకున్నాను కానీ అలా వదిలేశాను. పూత పిందె పూత బాగా వస్తుందన్నమాట. ఇవ్వండి, ప్రతి కొమ్మకి పూత. ఇదిగోండి నిమ్మకాయ, అసలు పిండటానికి కూడా రావట్లేదు అనమాట. ఇది అంత పెద్ద సైజు కాస్తుంది. మెత్తబడిందండి, కొంచెం మెత్తబడింది కాబట్టి కోసేసాను ఇది. ఇంకా వెనక కాయలు ఇంత సైజు రావాలంటే ఇది కొయ్యాలి. ఇది పక్కన ఇంకోటి ఉంది, సైజు వచ్చి కొంచెం రంగు వచ్చినప్పుడు కోసేసేయచ్చు. ఓ ఇదిగోండి ఇక్కడ పూత, అక్కడ పండ్లు, ఆ పైకి కొంచెం కొమ్మలు లాగి ఆ పండ్లు కొయ్యాలి. పూత వస్తూనే ఉంది, కాయలు అయిపోగానే వెంటనే పూత స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ ఉంది చూడండి స్ట్రాబెర్రీ జామ, ఇది కాయలు స్టార్ట్ అయినాయి ఇప్పుడే. కలర్ చూసారా ఎంత మంచి కలరు, ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో చూడండి. 4 4 8, ఒక 5-6 పూలు రాలిపోయినాయి అక్కడ. ఇవ్వండి 8 ఫ్లవర్స్, గుత్తులు గుత్తులుగా పూలు పోస్తుంది. ఇది తోటకూర, ఇప్పుడు కోసేయాలి తోటకూర అంతా. ఆకు చూడండి ఎంత పెద్ద ఆకు. ఈ ఆకు అయిపోయిన తర్వాత ఈ విత్తనాలు పడే మలిచినాయండి. ఆ చెట్టు తీసేసాను, ఒక పెద్ద చెట్టు ఉంది కదా, ఆ సీడ్స్ అలా వేస్తే ఈ దీంట్లోనే అవే పడి మలుస్తూ ఉంటాయి అన్నమాట. మనం వేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఈ ఆకుకూరలు, పాలకూర కానీ తోటకూర.
ఈ కాయ చూసారా, ఇది కాయ అంతా అయిపోయింది. ఇప్పుడు మనం కొంచెం దీనికి అదిగోండి కాయ అయిపోయి అలా అవుతుంది, పూత స్టార్ట్ కాలేదు. ఇప్పుడు కిచెన్ కంపోస్ట్ కానీ, ఎండిన పేడ కానీ, గొర్రెల ఎరువు కానీ ఏది ఉంటే అది ఇలా వేసుకోవాలి. దీంట్లో తెలుస్తుంది కదా మీకు మొక్క ఎలా ఉందో, అలా డిస్టర్బ్డ్గా కనిపిస్తుంది చూడండి. దీనికి బలం అయిపోయింది అనమాట. కాసి కాసి ఇంతవరకు ఏమి వేయలేదు, అప్పుడు సమ్మర్లో వేసిందేనమాట నేను, ఎండిన పేడ వేసాను అంతే. ఇప్పుడు మళ్ళీ వేయాలి. పత్తి మందారం రోజుకి 2-3 ఫ్లవర్స్ అయితే పూస్తున్నాయండి. అదిగోండి రేపు విచ్చింది ఇది, అలా ఓపెన్ అవుతుంది ఈవినింగ్ చూసారా. అదిగోండి రేపు ఓపెన్ అయింది, వైట్ కలరు, అసలు చాలా మంచి ఫ్లవరు. ఈవినింగ్ దాకా ఉన్నంతసేపు చాలా అందంగా కనిపిస్తుంటుంది అనమాట. ఇది అదిగోండి అంత అయిపోయింది చెట్టు, ఇప్పుడు స్టార్ట్ అయినాయి. ఇక కాయలు మొదలైపోతాయి. కొంచెం ఇది కేర్ తీసుకోవాలి. ఓకేనా, గార్డెన్ అంతా చాలా వరకు చూపించాను. ఎలా ఏలాడుతుందో చూసారా, బూడిద గుమ్మడి. అదిగోండి ఇప్పుడు జ్యూసు బాగా తాగుతున్నారు, దీని మీద మంచి అవగాహన వచ్చింది. ఒక విత్తనం చాలన్నమాట, ఎన్నెన్ని కాయలు కాస్తుందో ఇది. బీర ఇక్కడ చూడండి, బీర గుత్తులు గుత్తులు బీర ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. ఇది ఎండిపోయింది, గుత్తులు గుత్తులుగా బీర, గుత్తి బీర. గుత్తి నేతి బీర కూడా ఇట్లాగే కాస్తుందండి, గుత్తులు గుత్తులుగా. మనం అంటే నేతి బీర బాగా కాయలు కాస్తుంది కాబట్టి ప్రాబ్లం లేదు. ఈ పక్కనే చూడండి మళ్ళీ ఇంకో చిన్న గుత్తి, ఈ గుత్తి అయిపోగానే ఈ గుత్తి మొదలవుతుంది అక్కడే అదే ప్లేస్లో. పైకి వెళ్దాం పదండి. క్లవ్ బీన్స్ ఉన్నాయి, దొండకాయలు అయ్యండి అక్కడంతా దొండకాయలు. ఫ్యాషన్ ఫ్రూట్స్ చూపించమంటారా మీకు? అయ్యండి ఫ్యాషన్ ఫ్రూట్ కనిపిస్తున్నాయా, లైన్గా తోరణంలాగా ఏలాడుతున్నాయి అక్కడ. దొండకాయలన్నీ కోసేసాను. క్లవ్ బీన్స్ ఎన్నెన్ని కాయలు వస్తున్నాయో ఇవ్వండి.
ఇవి సైడ్ కొమ్మకు కూడా మళ్ళీ పిందె స్టార్ట్ అవుతుంది. అందుకని ఒక్కోటి ఒక్కోటి కోసుకోవాల్సి వస్తుంది. క్లవ్ బీన్స్, ఇదంతా క్లవ్ బీన్స్ కోయాలి. చిక్కుడుకాయలు చూసారా, నిన్న కొయ్యాల్సింది ఈ రోజుకి వాడు మొహం పడ్డాయి. మొదటి కాయ. ఈ చిక్కుడుకాయ చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత విత్తనాలు కూడా చాలా లావుగా ఉంటాయండి. నాకు ఇష్టమైన చిక్కుడు అనమాట ఇవి. తర్వాత చిన్న చిక్కుడు రెడ్ కలర్ ఉంటాయి కదా, ఈ సంవత్సరం వేసాను, మరి ఆ విత్తనాలు ఏమైనాయో అర్థమైతలేదు. ఇక ఇప్పుడు కొంచెం బాగా చలిగాలి మొదలైతే ఇక విపరీతంగా కాస్తాయి చిక్కుడుకాయలు. కంటిన్యూ హార్వెస్ట్ చేస్తున్నాను కదా బీర. ఇదిగోండి ఫ్యాషన్ ఫ్రూట్స్. ఫ్యాషన్ ఫ్రూట్స్ అయితే మొక్కలు ఎన్ని మొక్కలు వేశాను ఇక్కడ ఒక్కసారి మీకు చూపిస్తాను. గుత్తి బీర అయిగోండి. గుత్తులు గుత్తులుగా గుత్తి బీర. సీడ్స్ చాలా అడుగుతున్నారండి, కానీ పంపించటం కొంచెం ఇబ్బంది అని చెప్పాను కదా. అందుకే పోయినసారి అందరికీ సాధ్యమైనంత వరకు ఇచ్చాను. ఇవి బీర ఏంటంటే కొంచెం అబ్బో గట్టిగా ఉంటాయి, కత్తిరితోటే కొయ్యాలి. ఇది చూడండి, ఇది లావ్ అయిపోయింది. ఇక ఇది వేస్ట్, ఇక విత్తనాలు కొంచడమే. సీడ్స్ కూడా చాలా ఉంటున్నాయి చూసారా ఎంత కాయో. ఇది అలా వదిలేస్తే ఎన్ని సీడ్స్ వస్తున్నాయి ఒక్క దాంట్లో. చాలా కాయలు అయితే ముదిరిపోయినాయండి. నేను చూపిస్తాను ముదిరిపోయిన కాయలు కూడా ఇప్పుడు కొయ్యాలి. కోసి కొంచెం ఎండబెడితే అవి సెట్ అయిపోతాయి.
అక్కడ ఉందో చూడండి, అక్కడ ముదిరింది. చిక్కుడుకాయలు చూసి కోసుకోవాలి, వస్తూనే ఉన్నాయి. తమ్మకాయ చూసారా? ఇక్కడ తమ్మకాయ ఇప్పుడే మొదలైనవి, ఇక బాగా కాస్తాయండి. ఇక్కడ ఇక్కడ పిందెలు మొదలైనవి. గుత్తి బీర ఇవన్నీ వెతికి వస్తాను. ఇక్కడ చూపించాను కదా మీకు బీర, అక్కడంతా అట్లా అల్లుకుపోతుంది. ఇక పోయినంత దూరం కాస్తూనే ఉంటాయి ఇవి. ఓకేనా? మీకు అన్నీ కోసి చూపిస్తానండి. ఇప్పుడు చాలా ఒక గంట పట్టిద్ది కొయ్యటానికి. రేగ్గాయలు కూడా ఉన్నాయి కదా, అవి అన్నీ కోసి చూపిస్తాను. నెక్స్ట్ ఇది చూసారా, జామ ఇక్కడ పైన పెట్టాను. జామ చిన్న సైజు కాయ చెప్పాను కదా నేను, దేశీవాలి కాయ అని. ఎంత మొగ్గ వచ్చిందో చూడండి, బాగా వస్తుంది మొగ్గ. ఇది రెడ్ చిక్కుడు. రెడ్ చిక్కుడు విపరీతమైన కాయలు పోయిన సంవత్సరం చూపించాను. ఈ విత్తనము అదిగోండి ఇప్పుడే స్టార్ట్ అయినాయి, 2 కాయలే కాసినాయి. ఇక అల్లుకుంటుంది ఇప్పుడే, కాయలు బాగా పడతాయి. ఇక ఇక్కడ కూడా అది కూడా రెడ్ చిక్కుడే, అదంతా రెడ్ చిక్కుడు. ఎన్ని రకాల హార్వెస్ట్ చేశానో చూసారా? ఈరోజు గార్డెన్ చూపించానండి చాలా వరకు మీకు. తర్వాత ఏమేమి హార్వెస్ట్ చేశానో చూద్దాము. దానిమ్మ కంటిన్యూగా ప్రతి హార్వెస్ట్లో వస్తూనే ఉన్న ఎన్ని కాయలు చూడండి. ఇంకా చెట్టుని ఇంకా కొన్ని వదిలేసేసాము కొయ్యలేక. దొండకాయలు ఇవి ప్రతి హార్వెస్ట్లో వస్తూనే ఉన్నాయి, మీరు చూస్తూనే ఉన్నారు. మునగకాయలు అయిపోయినాయి, ఇప్పుడు స్టార్ట్ ఇక మొదలైనవి. ఇప్పుడు 2 కాయలు కోసానండి. గుత్తి బీర, అంజీర్ లాస్ట్ ఒక కాయ అటు పడిపోయింది. 6 కాయలు ఉన్నాయి, 6 కాయల్లో ఒక కాయ అటు పడిపోయింది. 5 కాయలు కోసుకొచ్చాను. చిక్కుడు కాయలు మొదలైనవి ఇప్పుడే. పీనట్ బటర్ అవి. తర్వాత ఫ్యాషన్ ఫ్రూట్ అది అలా ముడుచుకుపోయింది అనమాట, రాలి పడిపోయింది అది. క్లవ్ బీన్స్, అది చెమ్మకాయ. ఇవిగోండి కొత్త హార్వెస్ట్ అనమాట, మొదలైన కొత్త హార్వెస్ట్. రేగిపళ్ళు ఎన్ని కాయలు వచ్చినాయి చూసారా? ఇది సీడ్లెస్, లోపల సీడ్ ఉంటుంది కానీ మెత్తగా ఉంటుంది అనమాట, నమిలి తినేసేయచ్చు అలా ఉంటుంది. ఇది సీడ్లెస్. ఇవి మామూలుగా సీడ్ ఉంటుంది అనమాట. ఇది చూసారు కదా, ఇది ఇంతకుముందు చూపించాను నేను. ఇది కూడా మెత్తగా ఉంటుంది, ఇది సీడ్లెస్సే.
వీటిల్లో కొంచెం చిన్న చిన్న సీడ్స్ ఉంటాయి. ఎక్కువ పర్సెంట్ సీడ్లు వేసానండి, సీడ్స్ ఉండదు. ఒకే చెట్టు ఉంది సీడ్స్ ఉన్న చెట్టు. ఈ కాయలు ఎక్కువ పురుగు ఉంటుందని చాలా చెప్తున్నారండి. ఇప్పుడే కొరికి చూశాను చూడండి, ఫ్రెష్గా ఉంది, ఎలాంటి పురుగులు లేవు. ఇలా ఉండాలి. అంటే ఒక్కోసారి ఆ ఫ్రూట్ ఫ్లైస్ అటాక్ చేసి హోల్స్ పెడతాయి. హోల్స్ పెట్టినప్పుడు కాయలు పాడైపోతాయి. ఇప్పుడు ఏం లేదండి, అన్నీ ఫ్రెష్గా బాగున్నాయి ప్రతి కాయ. అదే నాకు డౌట్ వచ్చి కట్ చేశాను, మీకు ఒకసారి చూపిస్తే మీకు అర్థమవుతుంది. చూడండి ఎంత బాగుందో, ఎంత తియ్యగా, చాలా టేస్టీగా ఉంటుంది. మనం బయట కొన్న కాయలకి ఈ కాయలకి అసలు సంబంధమే ఉండదండి. ఆకుకూర చూసారా, ఇంకా మునగాకు కొయ్యాలి. ప్రస్తుతానికి నేను తోటకూర కోసాను, పెరుగు తోటకూర. నెక్స్ట్ బచ్చలి, తీగ బచ్చలి మొత్తం పైనుంచి లాగేసాను అనమాట. తీగ అంతా అదిగోండి, ఆకంతా తీగ అంతా లాగేసేసాను. ఇది తీగ బచ్చలి. మీకు ఇంతంత హార్వెస్ట్ చేసి చూపిస్తూనే ఉన్నాను. ఈజీగా సింపుల్గా మన ఇంటి వ్యర్థాలతో నేను చెప్తూనే ఉన్నాను కదా, ఇంతకుముందు మీకు వానపాములు ఎంత బాగా కిచెన్ వేస్ట్లో వస్తాయని చూపించాను. నెక్స్ట్ ఇంత హార్వెస్ట్ తీసుకోవచ్చండి కంటిన్యూగా మనకి ఇంటికి సరిపోయేంత వారం అసలు బయటికి పోయి కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా మనం ఈజీగా మన కిచెన్ వేస్ట్ తోటి చక్కగా కంపోస్ట్ చేసుకోండి. హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఇట్లా పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు అన్ని రకాలు మనం చిన్న తక్కువ ప్లేస్లోని ఇన్ని వెరైటీస్ పెంచుకోవచ్చు. ఓకేనా? Thank you.